అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఇష్టపడే అంశము నీళ్ల బుడ్డి. మొదటి సమూయేలు గ్రంథం 26వ అధ్యాయం 11వ వచనంలో మనకు కనబడుతుంది. యెహోవా చేత అభిషేకించిన వానిని నేను చంపను, అలాగున నేను చేయకుండా యెహోవా నన్ను ఆపునుగాక. అయితే అతని తలగడ దగ్గరనున్న ఈటెను నీళ్ల బుడ్డిని తీసుకుని మనము వెళ్ళిపోదము రమ్మని అబీషైతో చెప్పి సౌలు తల దగ్గరనున్న ఈటెను నీళ్ల బుడ్డిని తీసుకుని వారిద్దరూ వెళ్ళిపోయిరి. ఈ సందర్భము సౌలు దావీదును చంపడానికి తరుముతూ ఉన్నప్పుడు సౌలును సైన్యాధిపతియగు నేరు కుమారుడైన అబ్నేరును దండువారు అందరును క్రొత్తలము అనే ప్రదేశంలో పండుకొని ఉన్నప్పుడు దేవుడు వారికి గాఢ నిద్రను కలుగజేస్తాడు. అప్పుడు దావీదు అబీషై సౌలు పండుకొని ఉన్న స్థలము దగ్గరకు వచ్చినప్పుడు సౌలు సైన్యాధిపతి అయిన అబ్నేరు సైనికులు నిద్రపోతున్నప్పుడు అబీషై దావీదుతో ఇలా అంటాడు, దేవుడు ఈ దినమున నీ శత్రువుని నీకు అప్పగించెను, కాబట్టి నీ చిత్తమైతే ఆ ఈటెతో ఒక్క పోటు పొడిచి నేను అతనిని అనగా సౌలును భూమికి నాటెదను, ఒక్క దెబ్బతోనే పరిష్కారం చేస్తాను అని అబీషై దావీదుతో అనగా, దావీదు శత్రువైన సౌలును చంపడానికి అవకాశం ఉన్నప్పటికీ యెహోవా చేత అభిషేకము నొందిన వానిని చంపి నిర్దోషి అగుట ఎవనికి సాధ్యము అని దావీదు అబీషైతో చెప్పెను. అయితే సౌలు తల దగ్గరనున్న ఈటెను నీళ్ల బుడ్డిని తీసుకుని వెళ్ళిపోయారు. ఈ సందర్భంలో దావీదు దేవుని ఆజ్ఞను పాటించే విషయంలో తన ప్రాణము తీయడానికి తరుముతున్న శత్రువును సహితము ముట్టడానికి ఇష్టపడలేదు. దావీదులో ఉన్న క్షమాపణ గుణాన్ని కూడా మనం చూడవచ్చు. కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో, ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకొనిన ఎడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి, ప్రభు మిమ్మును క్షమించులాగున మీరును క్షమించుడి. మనము కూడా దావీదు వలె ఎవరైనా మనకు హాని చేస్తారు అని తెలిసినను దేవుని ఆజ్ఞను నెరవేర్చి క్షమించే గుణాన్ని కలిగి ఉందాము. ఈ నీళ్ళ బుడ్డి మనకు నేర్పించే పాఠము ఇదే. Praise the Lord.